Welcome to our channel Rp Goud official. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ శ్రీరాముల వారి ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉండాలని, అందరూ సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో కలకాలం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలో మనం ఏ ఏ విషయాలు తెలుసుకోబోతున్నామో ముందుగా చూద్దాం. 2025వ సంవత్సరంలో శ్రీరామనవమి పండుగ ఏ తేదీన వచ్చింది, నవమి తిథి ఎప్పటి నుంచి మొదలై ఎప్పటి వరకు ఉంటుంది, పునర్వాసు నక్షత్రం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది, ఈ రోజున శ్రీరాముడికి ఏ విధంగా మరియు ఏ సమయంలో పూజ చేయాలి, ఈ పూజకు చేయవలసిన నైవేద్యాలు ఏమిటి, ఈ పూజ చేస్తున్న సమయంలో ఎలాంటి శ్లోకాలు మరియు స్తోత్రాలు చదవాలి, అలాగే ఎంతో కాలం నుంచి వివాహం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నా కూడా వివాహం కాని వారు ఈ రోజున ఏం చేయాలి, ఇవన్నీ విషయాలు పూర్తిగా తెలుసుకోవడానికి ముందు మీరు ఈ వీడియోని లైక్ చేసి ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుందో వారికి షేర్ చేయండి. మీరు నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వాసు నక్షత్రం కర్కాటక లగ్నంలో అభిజిత్ ముహూర్తంలో అంటే 12 గంటల సమయంలో త్రేతాయుగంలో జన్మించారు. శ్రీరాముని జన్మదినాన్ని ప్రజలు శ్రీరామనవమి పండుగగా జరుపుకుంటారు. 14 సంవత్సరాలు అరణ్యవాసము, రావణ సంహారం తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడు అయ్యింది కూడా ఈ రోజునే. అంతేకాకుండా ఈ రోజునే శ్రీ సీతారాముల కళ్యాణం కూడా జరిగింది. ఈ చైత్రశుద్ధ నవమి నాడు భద్రాచలంలో సీతారాముల వారి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరుపుతారు. రాముడు రావణ సంహారం చేసి ధర్మాన్ని రక్షించాడు. మానవుడు ఎలా ఉండాలి, బంధాలను ఎలా గౌరవించాలి అని ఆచరించి చూపించాడు.
శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం జరిపిస్తే సకల శుభాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. పెళ్లి కాని ఆడపిల్లల వివాహంలో ఏమైనా అడ్డంకులు ఉన్నా సీతారాముల వారి కళ్యాణంలో అక్షింతలను తలపై వేసుకుంటే అన్ని అడ్డంకులు తొలగిపోయి చక్కగా వివాహం జరుగుతుంది. 2025వ సంవత్సరంలో స్వస్తిశ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావాసునామ సంవత్సరం ఉత్తరాయణం చైత్రమాసం వసంత ఋతువు శుక్లపక్షం నవమి తిథి ప్రారంభం ఏప్రిల్ 5 తేదీ శనివారం రాత్రి 12:27 నిమిషాలకు ప్రారంభమై ఏప్రిల్ 6వ తేదీ ఆదివారం రాత్రి 11:32 నిమిషాల వరకు నవమి తిథి ఉంటుంది. మన హిందూ చాంద్రమానం ప్రకారం మనం ఏ పండగనైనా సరే సూర్యోదయంతో ఏ తిథి అయితే ఉంటుందో ఆ తిథిని పరిగణలోకి తీసుకుంటూ, కాబట్టి నవమి తిథి మనకు సూర్యోదయంతో ఏప్రిల్ 6వ తేదీ ఆదివారం రోజున ఉంది కనుక ఏప్రిల్ 6వ తేదీ రోజునే మనము శ్రీరామనవమి పండుగ అనేది జరుపుకోవాలి. ఈరోజు నక్షత్రం పునర్వాసు పగలు 10:02 నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి పుష్యమి నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈ రోజున శ్రీరామచంద్రమూర్తికి పూజ చేయడానికి శుభ సమయాలు ఏమిటో తెలుసుకుందాం. అలాగే అశుభ సమయాలు ఎప్పుడెప్పుడు ఉన్నాయో కూడా తెలుసుకుందాం. ముందుగా శుభ సమయాలు ఏమిటో చూద్దాం. శ్రీరామనవమి 2025 పూజా సమయాలు. శుభ సమయాలు: బ్రహ్మ ముహూర్తం ఉదయం 4:33 నిమిషాల నుంచి 5:21 నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం 11:53 నిమిషాల నుంచి 12:43 నిమిషాల వరకు. అలాగే అశుభ సమయాలు ఎప్పుడెప్పుడు ఉన్నాయో చూద్దాం. అశుభ సమయాలు: రాహుకాలం సాయంత్రం 4:54 నిమిషాల నుంచి 6:20 నిమిషాల వరకు. యమగండం 12:18 నిమిషాల నుంచి 1:50 నిమిషాల వరకు. దుర్ముహూర్తం 4:48 నిమిషాల నుంచి 5:37 నిమిషాల వరకు. వర్జం 1:49 నిమిషాల నుంచి 3:26 నిమిషాల వరకు. ఈ సమయంలో అంటే 11:53 నిమిషాల నుంచి 12:53 నిమిషాల వరకు అభిజిత్ ముహూర్తం అనేది ఉంది. ఈ సమయంలో అయితే చాలా మంచిది. ఎందుకంటే అభిజిత్ ముహూర్తంలో శ్రీరామచంద్రుడు జన్మించాడు. అలాగే సీతారాముల కళ్యాణం జరిగింది కూడా ఈ సమయంలో కాబట్టి వీలైనంత వరకు ఈ సమయంలోనే పూజ అనేది చేసుకోండి. అలాగే శ్రీరాముల వారి గుడికి వెళ్ళి కన్నుల పండుగగా జరిగే సీతారాముల కళ్యాణాన్ని చూడండి. ఈ రోజున స్వామివారికి 5 ఒత్తులతో దీపారాధన చేయడం, తులసిమాలను సమర్పించడం, పూజ చేసేటప్పుడు శ్రీరామ అష్టోత్తరాలను, శ్రీరామాష్టకం, రక్షాస్తోత్రం, శ్రీరామ సహస్రం, శ్రీమద్ రామాయణం లాంటి స్తోత్రాలను చదువుతూ పూజ చేసుకోండి. ఈరోజు స్వామివారికి నైవేద్యంగా పానకం, వడపప్పు, చలివిడి, కమలాకాయలు, అరటిపళ్ళు లాంటివి నైవేద్యంగా సమర్పించండి. Thank you for watching this video.